కిరాణా డ్రోన్స్
ఏం సార్?
హాయ్ ఫ్రెండ్స్, ఈ కాలువ ఎందుకు తీయడం జరుగుతుందంటే బోరు వేపించడం జరిగింది. ఆ బోర్లో నీళ్లు డ్రిప్పు చేనంతా డ్రిప్పు పరచడానికి పైప్లైన్ చేయడం జరిగింది. ఆ పైప్ లైన్లోకి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఇదంతా ఫిల్టర్ అండి. బోర్లో నుంచి ఏదైనా డస్ట్ కానీ చిన్న చిన్న ఇసుక కానీ ఏదైనా వచ్చినా కానీ ఆ ఫిల్టర్లో ఫిల్టర్ అయ్యి గలీజ్ రాకోకుండా పైపులోకి పోవడం జరుగుతుంది. ఇది ఎందుకు బిగించుకోవాలంటే, ఎందుకంటే డ్రిప్పుల్లో చిన్న చిన్న హోల్స్లో నీళ్లు కారడం జరుగుతుంది డ్రిప్పు. అందుకోసానికి ఇలాంటి ఫిల్టర్ బిగించుకొని చేస్తే చాలా మనకి డ్రిప్లో నీళ్ళు అనేది చెట్లకి బాగా నీ వాటర్ అనేది కారుతాయి. లేకోకుంటే కారుకోకుండా బ్లాక్ అయిపోతాయి. చిన్న చిన్న ఇసుకలు అడ్డపడి ఆ పైప్ లైన్ లేకపోయి ఆ డ్రిప్ లేక చేరుకుంటుంది కాబట్టి వాటర్లో ఆ చిన్న చిన్న హోల్స్లోనే డ్రాప్స్ రావడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ బ్లాక్ కాకోకుండా ఇలాంటి ఫిల్టర్ బిగించుకుంటే చాలా మంచిదండి.
కాదు, నువ్వు వస్తే నువ్వేం తగ్గుతున్నావు?
ఏదన్నా కానీ మనం మందు ఆ చెట్లకి ఇడ్చాలన్నా కానీ ఇలాంటి ఫిల్టర్ ఉండే ఉండాలి. మందు చెట్లకి ఇడ్చాలన్నా కానీ ఇట్లా ఫిల్టర్లో ఇడిచైనా కానీ మందుకి ఇడ్చవచ్చు. ఇది అందుకని ఈ పైప్ లైన్ చేసి ఇక్కడ కలెక్షన్ ఇచ్చినాం చూడండి. ఆ కలెక్షను ఆ నీళ్ళన్నీ ఈ చేనంతా కానీ
ఏ
పారడం జరుగుతుంది.
ఒళ్ళు మరి దూరంగా వేసుకున్నాను.
అది ఎలా డ్రిప్ చేయాలనేది నెక్స్ట్ వీడియో వస్తుంది, దాన్ని చూసి ఆదరించండి. మన రైతులు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకోటి ఇరిగిపోయిందా, తీసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇది పూర్తి అయిపోయింది పైప్ లైన్ చేయడము, అందుకని భోంచేస్తున్నాము. లైక్ చేయండి, ఫాలో చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇదే చెమ్ముకాడు.
నూనె కాదు మందు మందు ఆగిపోయిందంటే అది కాదు, నీళ్ళు తక్కువ లేదు. ఆడి వాళ్ళకి పొద్దున్నే తెచ్చేసుకుంటా వస్తుంది. నీళ్ళు కారుతాయి కదా. విరిగిపోయింటే దాన్ని పాస్ అయిపోయింది. ఎన్ని మరి దీని పక్క పక్క పడదాం. దానికి నీళ్ళు కారుతాయి. అది అది పిచ్చినప్పుడు దాన్ని పెట్టి అట్టే ఇంకెక్కి ఇద్దాం కదా, ఇచ్చినప్పుడు ఇద్దామా? దీనికే విరిగిపోయింది ఇది ఇట్లా విరిగిపోయింది. వాళ్ళ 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 వాళ్ళకి ఇద్దాం కానీ ఇంకా రేపు ఒడబెట్టినా కింద.